ఎన్ని చేసినా లక్ష కోట్లు లక్ష కోట్లు అని జగన్మోహన్ రెడ్డి గారిపై దుష్ప్రచారం చేసిన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనపై చర్చ జరగకుండా ఆయన్ని వ్యక్తిత్వ హననం చేస్తూ వ్యక్తిగతంగా మానసికంగా దెబ్బకొట్టే పనులన్నీ చేసి దుష్ప్రచారం తీసుకొచ్చి అసలు నానా యాగి చేసి ఒక్కళ్ళు ఇటుపక్క ఇటుపక్క గుంపులు గుంపులుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించామని చెప్పి బల ప్రదర్శన చేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట జనాలు అనేది నడవటాన్ని మీరు ఆపలేకపోతున్నారు చూడండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేశారు, ఇక్కడ గెలిచేశారు. వన్స్ ఆయన బయటకు వస్తే ఎలా ఉంటుందో గేమ్ అని చెప్పి నాకు తెలిసి ఇప్పుడే తెలుగుదేశం పార్టీ లేకపోతే జనసేన పార్టీ ఆ కూటమి పార్టీలు అవ్వండి వీళ్ళందరూ భయపడతా ఉన్నారు. Because Jagan అంటే జనం, జనం అంటే జగన్. ఇది గడిచిన 15 ఏళ్ల నుంచి జరుగుతూ ఉంది ప్రక్రియ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసలు స్టేట్ డివైడ్ అనేది కాంగ్రెస్ పార్టీ హడావుడిగా తీసుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ గెలిచేస్తాడనే భయంతో తీసుకొచ్చేసింది. వాస్తవం, కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిపై లేనిపోని అలిగేషన్లు వేస్తూ పూర్తి స్థాయిలో జగన్ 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 అని జపం చేసుకుంటున్న వ్యక్తులకి భవిష్యత్తులో ఇంకేమైతే చూడండి, పార్టీలు తుడిచిపెట్టుకుపోవచ్చు. Because ఎందుకంటే తప్పు దుష్ప్రచారం అనేది కొన్ని రోజులే నడుస్తాయి. వన్స్ నిజమని గ్రహిస్తే మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేది జనాల్లో సమూలమైన మార్పులు తీసుకొచ్చాడు. ఆ పరిపాలనలోని విజయాలు ఇప్పుడు మీరు అనుభవిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో ఇది జగన్ ఉంటే బాగుండు, జగన్ ఉంటే బాగుండు, జగన్ ఉంటే బాగుండు అని తీసుకొస్తుంది, జనాల నుంచే వస్తుంది అన్నమాట. అది స్కూల్స్ మీరు సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతే జగన్ బాగా హ్యాండిల్ చేశాడు. వైద్య వ్యవస్థ మీరు సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే జగన్ బాగా హ్యాండిల్ చేశాడు. మీరు ఇంకోటి ఇంకోటి సరిగ్గా చేయలేకపోతే జగన్ గారు బాగా చేసేసారు, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? పథకాలు అమలు చేయలేకపోతే జగన్ గారు బాగా చేశారు, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? ఏదైనా కంపెనీలు తీసుకొస్తే అరే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింది, అదిగో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసిన ఫోటోలు ఇగో, అదిగో వాళ్ళు పెడదామని టైమింగ్ బాగుంది, ఇదంతా కరోనా లాంటి విపత్కర పరిస్థితి ఆయన బాగా చేశాడు, మీరెందుకు చేయలేకపోతున్నారు? కంపారిజన్ వచ్చేసింది. ఆ ఓటమిని మీరు ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోండి. కొన్ని కొన్ని ప్రభుత్వాలకి 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో ఎప్పటికో వ్యతిరేకత వస్తాయి. కానీ ఫర్ the first time 6 నెలలకు వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది. ఇక పులివెందుల్లో జనాలను చూసి నాకు తెలిసి వాళ్ళు గుండెలు జారిపోయాయంటే గుండెలు జారిపోయింది. ఎన్ని కుట్రలు పడినా రాళ్ళు వేశారు, రప్పలేశారు, కొట్టుకున్నారు, తన్నుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ముందు అది ఇదని తమ్మునేలు పెట్టి విపరీతమైన దుష్ప్రచారం మీరు చేస్తున్నా కూడా TV5 లాంటి మీడియా, గతంలో ఆ ABN కానీ వీళ్ళే TV5 Jaganmohan Reddy గారు బెంగళూరు ఇంటి దగ్గర down down Jagan, down down Jagan అని చెప్పి అరిచారు అని చెప్పి ఒక దుష్ప్రచారమైన ఒక వీడియో చేశారు. మళ్ళీ ఈరోజు రాళ్ళు వేసుకున్నారు ఐదం వీడియో చేశారు. నాకు తెలిసి వీళ్ళకి ఒకటి అర్థం కావట్లేదు, మీరు చేసే దుష్ప్రచారం నాకు తెలిసి ఒక 5,000 మంది 10,000 మంది వచ్చి ఉంటారు. ఇలా 5,000 మందికి 10,000 మందికి మీరు చేసిన వీడియో గురించి తెలిసింది అనుకోండి, రాళ్ళు వేశారు రప్పలేశారని, వాళ్ళ మౌత్ స్ప్రెడ్డే వేరే దగ్గరికి వెళ్ళిపోయి TV5 అబద్ధం వాళ్ళు చెప్పేది అని చెప్పి వీళ్ళే చెప్పుకుంటారు. అర్థమైందా? ప్రతి ఇంటిలో ఒక మీడియా సృష్టిస్తున్నాను, thanks మీకు.
నిజం, నాడు మేము అధికారంలో ఉన్నప్పుడు మేము కష్టపడ్డాం. అరే బాబు మీ అందరికి మంచి జరిగిద్ది, మంచి జరిగితేనే ఓటేయండి అంటే మీ దుష్ప్రచారం నమ్మారు. ఈరోజు ఆ దుష్ప్రచారం నిజం అబద్ధం అనే జనాలు బేరీ చేసుకొని ప్రతి ఇంట్లో ఈరోజు సోషల్ మీడియా వారియర్ అనండి, ప్రతి ఇంట్లో మౌత్ పబ్లిసిటీ చేసే ఒక వారియర్ కూడా పుట్టుకొస్తాడు. ఆ జనాలను చూసి గుండెలు జారిపోయి ఉంటాయి మీకు. అందుకే ఈ దుష్ప్రచారం. నిజం, వినుకొండ రషీద్ హత్య జరిగినాక జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వస్తే 6 గంటలు పట్టింది జర్నీ. ఓడిపోయాక ఫస్ట్ నెల నెలన్నరలో జరిగిన ఇన్సిడెంట్ అది. జగన్మోహన్ రెడ్డి గారి బలం ఈ రాష్ట్రంలో. సిద్ధం సభలు లాంటి ఎవరు పెట్టే ధైర్యం కూడా చేయలేరు ఆ సభల్లో వచ్చినటువంటి జనాలు. కానీ ఎందుకు ఓడిపోయాం? నిజంగా ఏదో పొరపాటు జరిగింది, అది ఏం జరిగింది అనేది ఆ దేవుడికే తెలియాలి. కానీ ఓటమి అనేది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ రోజులు ఉండదు, ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే పరిపాలన చేసాం మేము, అద్భుతంగా చేసాం, అది జనాలు కూడా చూశారు, మళ్ళీ వాళ్ళే మమ్మల్ని గెలిపిస్తారనే నమ్మకంతో మేము ఉన్నాం.